నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కాకరకాయ కర్రీ పులుసు పోసి చేసేద్దాం. మొన్న కాకరకాయ ఫ్రై చేసి టమాటా చేసినాము, ఈరోజు పులుసు వద్దాం. కాకరకాయలు తీసుకున్న కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా, అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ పెట్టేసుకున్నా. అటు అవుతున్నాయి. ఇంకా ఇటు ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసిన. అయితే దాంట్లోనే ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కామన్ ఇవన్నీ తాలింపులు వేసేటి కామన్ ఇవి ఇవైతే వేస్తాము. ఇంకా కొంచెం ఆగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చీలు ఆ రెండు వేసేసినాము. మేము చేస్తున్నాం అంటే ఎట్లున్నాయి అవి కూడా చెప్పేసేర్రి. దాని తర్వాత ఉల్లిపాయలు, కాకరకాయ చింతపులుసు పెట్టినా ఒక వెరైటీ ఉంటుంది. మన టమాటా కర్రీ వేసి మస్తు వండిన ఫ్రై చేసి, ఫ్రై చేయకుండా అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు మొత్తం వేసేసినాం. ఇట్లా ఉన్నాయి కాకరకాయ కర్రీ. అయితే మొన్న చేసిన కాకరకాయ కర్రీకి దీనికి కొంచెం తేడా ఉంటుంది. పులుసు పోయడం కాకుండా అందులో టమాటా వేసినాము, ఇందులో పులుసు పోసినాం. అది కాకుండా ఇంకొక తేడా చెప్తా తర్వాత చూస్తూ ఉండుర్రి. దాని కొరకు మసాలా తయారు చేస్తున్నాము. ధనియాలు ధనియాలు వేయించేస్తున్నాం. ధనియాల పౌడర్ ఇక్కడ లేకుండా అందులోనే కొన్ని నువ్వులు, ఇది ఒక మసాలా తయారు చేస్తున్నాం. సుడుర్రి ఎట్లా ఉంటాయి ఇది. మరి కర్రీ పౌడర్ వాడుతుంటాము. అయితే ఇప్పుడు ధనియాల పౌడరు, ధనియాలు దంచేసి, ధనియాలు ఫ్రై చేసి అందులో నువ్వులు వేసి వేయించిన తర్వాత మంచిగా పౌడర్ వేసేసినాం. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, రుచి సరిపడేంత ఉప్పు ఇట్లా వేస్తున్నాం. ఇక మంచి కొంచెం ఉడుకుతున్నది కాకరకాయ. కొంచెం అయిన తర్వాత అప్పుడు పసుపు, ఉప్పు ఉప్పు వేసి కొద్దిగా వాటర్ చేస్తే కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. మొన్న వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్టుకు ఉల్లిగడ్డ పేస్ట్ కొంచెం తేడా అనిపించింది, గమనించారా? ఇంకా దాని తర్వాత రుచికి సరిపడేంత కారం, మిర్చి పౌడరు ఇట్లా ఉన్నది. తర్వాత కర్రీ పౌడరు, ఇవి దంచి పెట్టుకున్న అల్లం నువ్వు ధనియాలు నువ్వులు దంచి పెట్టుకున్నాం కదా, వాటి పౌడరు అవి వేసేసినాం. వేసి ఇంకా కాసేపు ఉడక ఉడకనిద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కారం, చింతపులుసు పోసేద్దాం. చింతపులుసు వస్తే ఇంకా చింత పులుసులో ఉడుకుతుంది. ఇప్పుడు మొన్న వీడియోలో టమాటా కాకరకాయ ఫ్రై వండినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలోని ముందు వేసినాం. అంటే ఉడికిపోయిన తర్వాత టమాటా వేస్తాం. టమాటా వేస్తే వాటర్ వస్తాయని మాడకుండా ఉంటుంది. అయితే ఇందులో ఏంటంటే లేట్ వేసినాం, ఎందుకంటే ముందు వేసినాం అల్లం వెల్లుల్లి పేస్టు కాకరకాయ మాడిపోతుంది. అందుకే ఏమంటారు మీరు చెప్పండి, అది తేడా, దానికి దీనికి తేడా. పులుసు వేసినాం. ఇంకా మొత్తం పులుసులో కాకరకాయ మొత్తం ఉడికిపోయింది అంటే కర్రీ రెడీ అయిపోయింది.
ఇంకా చివరగా కొత్తిమీర వేస్తే మన కాకరకాయ ఇట్లా ఉన్నది. మేము చేసిన కాకరకాయ kakarakaya curry ఎట్లా ఉన్నది చెప్పేసేరి. మన ఛానల్ కొత్త ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేరి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇంత ఓపికగా పూర్తి విషయంగా వీడియో అందరూ అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.